Welcome back to our channel. పానీపూరిని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూడండి. దీనికోసం ముందుగా అయితే ప్రెషర్ కుక్కర్లో వాటర్ తీసుకొని 2 ఉర్లగడ్డలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రోజన్ బఠానీ ఉంటుంది కదా, అది 1 కప్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ పెట్టుకోవాలి. ఈ లోపల మనమైతే పానీ కోసం కొత్తిమీరని కాడలతో సహా తీసుకోవాలి. అలాగే పుదీనాని కూడా కాడలతో సహా మిక్సీ జార్లోకి తీసుకొని వీటిలోకి కారానికి తగ్గట్టు 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేనైతే. చిన్న అల్లం ముక్కలు, కొంచెం అల్లం, అలాగే నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి, ఫైన్ పేస్ట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ చింతపండులో నుంచి గుజ్జు అనేది తీసుకోవాలి, రసము, చింతపండు రసం అనేది. ఈ రసాన్ని ముందుగా పేస్ట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా మిశ్రమం ఉంది కదా, అందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిలోకి 1 లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసున్నాము, కారం అనేది చూసుకొని వేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్, చాట్ మసాలా అనేది ఒక హాఫ్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలిసే విధంగా బాగా గంట తీసుకొని కలుపుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకు పానీ అనేది పానీపూరిలోకి రెడీ అవుతుంది. ముందుగా ఉడికించుకున్న ఉల్లగడ్డ పచ్చి బఠానీ ఉంది కదా, సపరేట్ చేసుకొని ఆలూకి పైన పీల్ ఆఫ్ చేసేసి ఆలూని స్మాష్ చేసుకోవాలి మెత్తగా. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసిన తర్వాత ఇందులో పచ్చి బఠానీ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. కొంచెం రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా మిరియాల పొడి అనేది యాడ్ చేయాలి. కొంచెం జీరా పౌడర్, అలాగే చాట్ మసాలా అనేది యాడ్ చేసుకొని ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు కొద్దిగా కారపొడి వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా రెండు కలిపిన చాప్ చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకుంటే స్టఫింగ్ అనేది రెడీ అవుతుంది. ముందుగా పానీలోకి కొంచెం ఆనియన్ కొత్తిమీర వేసుకుంటే పానీ కూడా రెడీ అవుతుంది. ఇంకా మనకు కావాల్సింది పూరీలు. పూరి అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీస్ అనేది వేసి మీడియం ఫ్లేమ్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పూరీస్ని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. పూరీస్ అనేవి రెడీ అవుతాయి. ఈ పూరీ లోపలికి చాప్ చేసుకున్న కొద్దిగా ఆనియన్స్, ముందుగా తయారు చేసుకున్న ఆలు పచ్చి బఠానీ స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ కొంచెం పెట్టుకొని మనం తయారు చేసుకున్న పానీలో ముంచుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంది. బయట తినేదానికన్నా ఇంట్లో మనం చేసుకొని హైజెనిక్గా టేస్టీగా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.